Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో నిరుద్యోగ భృతి కోసం గవర్నమెంట్ నుంచి ప్రతి నెల మూడు వేలు అయితే ఇవ్వనున్నారు. అయితే ఈ నిరుద్యోగ భృతికి ఎవరైతే ఎలిజిబుల్, ఎంత ఏజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, ఏ డాక్యుమెంట్స్ కావాలి అండ్ ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఎప్పుడు అప్లై చేయాలి అని ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చెప్తాను. బట్ దానికన్నా ముందు మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్ కట్గా అర్థమవుతాయి. సో అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. మీకు ఈ నిరుద్యోగ భృతికి క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమా అయినా, డిగ్రీ అయినా, పీజీ అయినా అయి ఉండాలి. ప్లస్ ఈ డిప్లొమా, డిగ్రీ, పీజీ అనేది మీకు కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ పైనే ఉండాలి. అప్పుడైతే మీరు ఈ నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్ అవుతారు. అండ్ మీకు ఏజ్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంకా మీ యొక్క ఏజ్ వచ్చేసి ట్వంటీ టూ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు అయితే ఉండాలి. అండ్ మీ ఫ్యామిలీలో ఎవరు పీఎఫ్ అకౌంట్ హోల్డర్ కానీ ఈఎస్ఐ అకౌంట్ హోల్డర్ కానీ అయ్యి ఉండకూడదు. అండ్ కంపల్సరీగా తెల్ల రేషన్ కార్డు అనేది ఉండాలి. అండ్ మీకు భూమి వచ్చేసి రెండున్నర ఎకరాలు మాగాని అండ్ ఐదు ఎకరాలు మెట్ట ఉన్న వాళ్ళు అయితే అర్హులు. అంతకు మించి ఎక్కువ ఉంటే అర్హులు కాదు. అండ్ కుటుంబంలో ఎవరి పేరు మీద నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. అండ్ కుటుంబంలో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండకూడదు. అండ్ గవర్నమెంట్కి సంబంధించి ఏ లోన్ కానీ సబ్సిడీ కానీ ఐదు లక్షలకు మించి తీసుకుని ఉండకూడదు. అండ్ ఏ విధమైన స్కాలర్షిప్స్ తీసుకుని ఉండకూడదు. ప్రస్తుతానికి చదువుతూ ఉండకూడదు. ఈ కండిషన్స్ అన్నిటికీ మీరు ఎలిజిబుల్ అయితే మీరు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ నిరుద్యోగ భృతికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఒక మీ ఫోటోగ్రాఫ్ ఒకటి, Aadhaar card, voter I D, ration card and and మీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్. మీరు డిగ్రీ అయితే డిగ్రీ, డిప్లొమా అయితే డిప్లొమా, పీజీ అయితే పీజీ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. అండ్ మీరు W W dot Yuvanestham dot A P dot government dot in అనే వెబ్సైట్లో అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే మీ మొబైల్ నెంబర్ అనేది బ్యాంక్ అండ్ ఆధార్ అకౌంట్కి కంపల్సరీగా లింక్ అయి ఉండాలి. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe to my channel Chandu limitless.